చిత్తూరు జిల్లాలోని రైతులకు ఒకవైపు పంటలకు మద్దతు ధర లేకపోవడంతో గిట్టుబాటు కాక కష్టనష్టాలు పాలవుతుంటే, మరోవైపు గజదాడులతో బెంబేలెత్తుతున్నారు. పులిచెర్ల మండలం, పలమనేరు మండల పరిసర ప్రాంతాల్లో ఏనుగులు గుంపులు గుంపులుగా సంచరిస్తూ స్థానిక రైతుల పంటలపై తమ దాడుల వేటను కొనసాగిస్తూ తీరని కష్ట నష్టాలు పాలు చేస్తున్నట్లు వారు ఆవేదన చెందుతున్నారు. చిత్తూరు జిల్లా పలమనేరు రూరల్ ముసిల్మడుగు వద్ద శుక్రవారం రాత్రి ఏనుగుల గుంపు సంచరించినట్లు స్థానిక రైతులు వాపోయారు. ఈ ఘటనలో తమ మామిడి చెట్లు ధ్వంసమయ్యాయని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఏనుగుల భయంతో ప్రాణాలను గుప్పట్లు పెట్టుకుని బ్రతుకుతున్నామని రైతు చంద్రశేఖర్ పేర్కొన్నారు. లక్షల్లో నష్టం కలుగుతుందని రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని ఈ సందర్భంగా వారు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. అదే రోజు పులిచెర్ల మండలంలో సంచరిస్తున్న పద్నాలుగు ఏనుగుల గుంపు పంటలపై తమ దాడుల వేటను కొనసాగించింది. దీంతో రైతులు తీవ్ర ఆందోళనకు లోనవుతున్నారు. పాళ్లెంలోని మాజీ జడ్పీటీసీ సభ్యులు మురళీధర్కు చెందిన మామిడి చెట్లను అదే రోజు ఏనుగులు ధ్వంసం చేశాయి. జూపల్లిలోని రైతు రఘు మామిడి తోటలకు ప్రవేశించిన ఏనుగుల గుంపు మామిడి చెట్ల కొమ్మలను విరిచేసి కాయలను నేలరాల్చాయి. ఇదే గ్రామంలోని రైతు వెంకటరామయ్యకు చెందిన మామిడి చెట్టు ఏనుగుల గుంపు ధ్వంసం చేసినట్లు వారు వాపోతున్నారు. అనంతరం కోటపల్లిలోని రైతులు దామోదర్ నాయుడు, దామోదర్ చెందిన మామిడి చెట్లను కూడా ఏనుగుల గుంపు ధ్వంసం చేసి కాయలను నేలరాల్చింది. అనంతరం ఏనుగుల గుంపు సమీపంలోని అడవిలోకి వెళ్లిపోయినట్లు రైతులు ఆందోళన చెందుతున్నారు. ఏనుగుల దాడిలో ధ్వంసమైన పంటలను అటవీ శాఖ సిబ్బంది పరిశీలించారు. శనివారం ఎగువచలం చింతల వంక వద్ద ఏనుగులు సంచరిస్తున్నట్లు అటవీ శాఖ అధికారులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఏనుగుల గుంపు పంట పొలాల్లో కానీ తమ మామిడి తోటల్లో కానీ కనిపిస్తే వెంటనే అటవీ శాఖ అధికారులకు సమాచారం ఇవ్వాలని ఈ సందర్భంగా వారు రైతులకు సూచించారు.